Welcome to K seven news. నా పేరు.
కర్తగా నా యొక్క విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయదృష్టితోనూ జ్ఞాన విధేయముగాను దయాభిమాన రాగ ద్వేరహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలవాడనియు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై బై ఎనభై ఏడు యొక్క చట్ట సవరణ ముప్పై మూడు బై రెండు వేల ఏడు పొందు.
మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు పది లక్షలు మనం కడితే నలభై లక్షలు గ్రాంట్ మనకు వచ్చింది. ఆ పది లక్షలు కూడా లచ్చపాతులు గారి కూతురు కావచ్చు, వీళ్ళు కావచ్చు, మేము అంతా కట్టాం. నాన్నగారు కావచ్చు, మేము అంతా కట్టాం. కడితే నలభై లక్షలు గ్రాంట్ వచ్చింది. ఈ గ్రాంట్ వచ్చాక మన గవర్నమెంట్ పోయింది. పోయాక కొత్త గవర్నమెంట్ ఏర్పడి కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత మొత్తం అంతా ఇదంతా చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే అండి, స్లాబ్, ఆ స్లాబ్ ఎక్కడ పడితే అక్కడ కారుతుంది. ఇంకా గుడి కూడా ఓపెన్ కాలేదు. గుడి కూడా ఓపెన్ కాకముందే ఆ స్లాబ్ ఎక్కడ పడితే అక్కడ కారిపోతుంది. మీరు మళ్ళీ అలా చూస్తే గర్భగుడి, గర్భగుడి స్లాబ్ లాగా వేస్తారు. ఇలా ఉండకుండా లోపలికి ఉండకుండా స్లాబ్ లాగా వేస్తారు. అక్కడ కూడా నీరు కారిపోతుంది. మళ్ళీ విగ్రహం వచ్చేసి ఇంత పెట్టారు. ఇవన్నిటికీ ఇవన్నిటికీ ఇవన్నిటి వల్ల నేను మళ్ళీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి కమిటీ మొత్తం అంతా, ఉత్సవ కమిటీ మొత్తం అంతా చూసి నాన్నగారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అడగడం జరిగింది. మళ్ళీ యాభై లక్షలు శాంక్షన్ చేశారు. దానికి పది లక్షలు మళ్ళీ నాన్నగారు కట్టాలి. పది లక్షలు నాన్నగారు కట్టాలి. ఆ పది లక్షలు కూడా కట్టడం జరిగింది. ఇంకో నలభై లక్షలు కూడా వచ్చి శాంక్షన్ అయిపోయింది. ఇదొకటండి. దీంతో మనం ఈ గుడిని, నూకాలమ్మ తల్లి గుడి ఏమైతే ఉందో దాన్ని మంచిగా చేసుకొని ఈ కమిటీలోనే ఇది అయ్యేలా చూసుకొని ఉందాం. మారగానే మన ఉత్సవ కమిటీ వేసుకున్నాం అన్నమాట నూకాలమ్మ తల్లి అమ్మవారికి అమ్మవారికి. దాని తర్వాత వచ్చేసి మెయిన్ కమిటీ వేయాలని చెప్పేసి మొన్నే జీవో పాస్ అయింది కాబట్టి మెయిన్ కమిటీ చేసుకోవడం జరిగింది. సో మనం ఏంటంటే ఉత్సవ కమిటీ, మెయిన్ కమిటీ ఈ రెండు కూడా ఉండాలని చెప్పేసి ఈ రెండింటిని వేయడం జరిగింది. ఇప్పుడు మన అందరికీ తెలిసిన విషయమే, తల్లి అంటే ఎంత దైవం, మన గ్రామ దేవత ఆమె, మనందరికీ తెలిసిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ఆమె దగ్గరికి వచ్చి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. కానీ మనం పాత అంటే నా చిన్నప్పుడు మాకంటే ముందు వచ్చేసి నూకాలమ్మ తల్లి జాతర అంటే ఒక కానీ గరగలు కానీ తీసినప్పుడు కనీసం ఒక ఐదు వందల మంది వరకు ఉండేవారు మన చిన్నప్పుడు. కానీ కాలక్రమేణా కొన్ని కొన్ని మన కుర్రోళ్ళు కానీ లేకపోతే మనం ఎవరైనా కానీ జాబులు చేసుకోవడానికి వెళ్ళిపోవడం వల్ల ఇది వల్ల అది అలా కొంచెం తగ్గుతూ వచ్చింది. కానీ ఈసారి మళ్ళీ దాని తర్వాత కొన్ని పండగలు చేసాం, మళ్ళీ అలా తగ్గుతూనే వచ్చింది. మన వైసీపీలో కూడా పండుగలు చేశారు. వైసీపీలో పండుగలకైతే ఒక ఇరవై మంది ముప్పై మంది తప్ప ఎవరు ఉండేవారు కాదు. అది అది బ్రెయిన్లో పెట్టుకొని అది మెయిన్ అది ఉంచుకొని ఒక్కొక్క కమిటీ వాళ్ళని కూడా ఎలా సెలెక్ట్ చేసామంటే ఒక నలభై మంది యాభై మంది తీసుకొచ్చేలా సెలెక్ట్ చేసాం. ఒక కమిటీ వాళ్ళైనా ఉత్సవ కమిటీ వాళ్ళైనా కూడా వాళ్ళ వెనకాల ఉండేది నలభై మంది యాభై మంది ఉండేలా చూసుకొని సెలెక్ట్ చేసాం. ఈసారి నూకాలమ్మ తల్లి పండగకి చాలా గ్రాండ్గా చేద్దామని చెప్పేసి ఆలోచన. లాస్ట్ టైం ఎలాగా చాలా గ్రాండ్గా అయింది, ఈసారి ఇంకా గ్రాండ్గా చేద్దామని చెప్పేసి ఆలోచన. సో ఈ కమిటీకి మెయిన్గా ఈ కమిటీకి ముందుగా శ్రీను గారు చైర్మన్ గారికి, దాని తర్వాత కమిటీలో ఉన్న వాళ్ళకి సభ్యులకి మెయిన్గా నా కంగ్రాచులేషన్స్ చెప్తూ.
నూకాలమ్మ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, పెద్దల గౌరవనీయులు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, అలా పద్మా మేడం గారికి, విజయబాబు గారికి, రాజేష్ బాబు గారికి, దేవస్థానం ఈఓ గారికి, మేడం గారికి, నా తోటి కమిటీ సభ్యులకు అందరికీ కూడా ఇది ఇక్కడ వచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, కార్యకర్తలు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రద్ధగా మా యొక్క విధుల ధర్మమును యోగ్యముగాను నమ్మకంగాను శక్తివంచన లేకుండా.
మరి అదే విధంగా మా మీద స్పీకర్ గారు పోయినసారి పండుగ మనం చేసాం, ఉత్సవ కమిటీ అని చెప్పి చెప్పి ప్రతి వీధి నుంచి కుర్రాళ్ళందరూ వేసుకొని ఇప్పుడు రాజేష్ బాబు చెప్పినట్టు అందరూ వీధితో జనంతో ఐకమత్యం అయ్యి ఊరి పెద్దలు అందరూ కూడా మంచి సహకారం ఇచ్చారు. పండుగ చాలా బాగా చేసామని మన ఊరే కాదు పక్క గ్రామంలో కూడా బాగా చెప్పుకున్నారు. మా కమిటీ వాళ్ళు కూడా చాలా ఆ పద్మనాభం గారు కూడా చాలా కష్టపడ్డారు. మరి అదేవిధంగా రానున్న రోజుల్లో మరి మన గుడి కూడా కొత్తగా చేయాలనుకుంటున్నాం. స్పీకర్ గారు ఆల్రెడీ చెప్తున్నారు, నెక్స్ట్ పండుగ కూడా మరి ఈ గుళ్ళోనే అవుతుందని అందరూ అనుకుంటున్నాం. మరి అలాగే ఈ మొన్నంత చేసాము, మొన్న మంచి మంచి ప్రోగ్రాలు కూడా ఏర్పాటు చేశారు విజయబాబు గారు, రాజేష్ బాబు గారు కూడా. ఎంతగానో బాగా చేయాలని మీ అందరి పెద్దలు అందరి సహకారంతో ఊరి గ్రామ పెద్దలందరితో కూడా మళ్ళా మనం పండగ మనకు బాగా చేద్దాం, ఈ గుడి ఓపెనింగ్ అయినప్పటికీ చాలా వైభవంగా చేద్దామని మాటిస్తున్నామండి. మరి అదేవిధంగా కార్యకర్తలు, కమిటీ సభ్యులు అందరూ కూడా మాకు అయ్యన్న పాత్రుడు గారు మాకు ఈ కోరిక మేరకు మాకు ఎప్పటికప్పుడు బాధ్యత ప్రకారంగా మేము పండుగలు అవి బాగా చేస్తామని మీ అందరి సహకారం చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం పెద్దందరికీ నమస్కారం.